బిడ్డలు నాయన త్వరగా తీసుకురమ్మని అడుగుతున్నాం దేవా. మీకు వందనాలు నా ప్రభా. ప్రేమ కలిగిన యేసయ్య, మీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నా ప్రభా. ఇక దేవా ముందుంచిన పరిశుద్ధ బల్ల కొరకు ప్రార్థించుకుంటున్నాం దేవా నా ప్రభా. ప్రేమ కలిగిన యేసు మీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సహోదరికి స్త్రీల సహవాసం తరపు నుంచి ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ సమయంలో సాక్ష్యములకు సమయము. దేవుడు మీ జీవితాల్లో చేసిన మేలులను బట్టి ఎవరైనా సాక్ష్యం పంచుకోవాలంటే మూడు నిమిషాలు మించకుండా మీ యొక్క సాక్ష్యాన్ని పంచుకోవాల్సిందిగా ప్రేమతో కోరుచున్నాను.
Praise lord. ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రమంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు నా పట్ల చేసిన గొప్ప సాక్ష్యమని చెప్పాలి నేను. బాబు నా డ్యూటీ అయిపోయాక నైట్ టైం బాబు ప్లే చేయాలని ఏడుస్తున్నాడని పార్క్కి వెళ్ళాము. సో బ్యాట్ వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు, మా హస్బెండ్ అండ్ బాబు. మధ్యలో నేను వెళ్ళాను. సో ఆ బాల్ వేసి ఇప్పుడు కొట్టమని చెప్పాను. బట్ ఏం జరిగిందో తెలియదు, సడన్గా ఆ బ్యాట్ అయితే నా ఫేస్ మీద చాలా గట్టిగా తగిలింది. విత్ ఇన్ వన్ సెకండ్లోనే బోన్ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది. సో సడన్గా మా హస్బెండ్ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి ఫార్మసీలో చూపించారు. బట్ అక్కడ మెడిసిన్ అన్నీ వాడినప్పటికి కూడా మార్నింగ్కి మళ్ళీ నాకు రెండు కళ్ళు దగ్గర బాగా బ్లాక్ అయిపోయి స్వెల్లింగ్ వచ్చేసి బోన్ కూడా చాలా స్వెల్లింగ్ అయిపోయింది. సో ఆ దినము తర్వాత నేను చర్చికి రాలేదు. సో నా కోసం మరి ఆంటీ అంకుల్కి అండ్ మమతక్కకి చెప్పినప్పుడు వాళ్ళు నా కోసం ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు. తర్వాత నేను ఇంకా చాలా తగ్గడం లేదని ముబారక్కి వెళ్ళాను. సో వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి ఎక్స్రే కూడా తీసాక వాళ్ళు మళ్ళీ ఎంఆర్ఐ తీయాలని చెప్పారు. సో ట్రామాలా ఉందని చిన్న డౌట్తో. సో మళ్ళీ నేను ఎంఆర్ఐకి వెళ్ళకముందు మరి రాజ్ కుమార్ అంకుల్ నాకు కాల్ చేశారు, ఎలా ఉంది ఏంటి అని. యాక్చువల్గా అయితే వాళ్ళు ఆ టైంలో చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళ పాప అమెరికా నుంచి కూడా వచ్చింది. కానీ ఆ టైంలో కూడా వాళ్ళు నన్ను జ్ఞాపకం చేసుకుని కాల్ చేసి ఎలా ఉందని అడిగి, మరి వెళ్ళకముందు నాకు ఎంఆర్ఐకి వెళ్ళకముందు ప్రేయర్ చేశారు, ఎటువంటి ఇబ్బంది ఉండదులే, రిపోర్ట్స్ బాగానే వస్తాయని. సో నేను వెళ్ళి ఎంఆర్ఐ తీసుకున్న తర్వాత దేవుని కృపను బట్టి నా బోనుకు కానీ నా ఐకి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పారు. జస్ట్ కొంచెం సైనస్ ఓపెన్ అవ్వడం వల్ల అక్కడ ఎడిమా అయ్యి ఇన్ఫ్లమేషన్ అవ్వడం వల్ల అలా అయిందని చెప్పారు. సో దేవుడు నా పట్ల చేసిన ఇది గొప్ప సాక్ష్యానికి ఆయనకి వేలాది వందనాలు, స్తుతులు. Because మళ్ళీ నేను ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈఎన్టీ డాక్టర్ చెప్పింది, యాక్చువల్గా ఎంత దెబ్బ తగిలినా కూడా నీకు బోనుకు కానీ కొన్నుకు కానీ ఏమీ అవ్వలేదని.
బై the God grace అని ఆవిడ కూడా చెప్పింది. సో దేవునికే వందనాలు. సో నా కొరకు ప్రేయర్ చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే ప్రత్యేకంగా ఆత్మీయ తల్లిదండ్రులైన ఆంటీ అంకుల్కి కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవుడికి నాకు పట్ల ఈ చేసిన కార్యానికే ఆయనకే మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. ఆమేన్.
దేవుడు సోనీ గా సోనీ రవి గారి జీవితంలో చేసిన మేలులను బట్టి ఎంతగానో మహిమపడదామండి. ఆవిడ వాళ్ళ కుటుంబం కొరకు మన అనుదిన ప్రార్థనలు తప్పక జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో బైబిల్ పాఠ్యభాగము అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది నుంచి పన్నెండు వచనములు మన మధ్యలో ఉన్న సహోదరి అనుష గారు వచ్చి చదివి వినిపించవలసిందిగా ప్రేమతో కోరుచున్నాను. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వచనములు.
ఏంటి ఒకటి నుంచి. Praise lord. స్త్రీల సహవాసం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగము ఫిలోమోనుకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఈ విధంగా వ్రాయబడింది.
పన్నెండు వచనం.
కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను. వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైన పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసియు కొసర కొసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను.
నా ప్రాణం
నా ప్రాణము వంటివాడనైన అతన్ని యొద్దకు తిరిగి పంపియున్నాను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
వాక్యాన్ని చదివి వినిపించిన అనుష గారికి స్త్రీల సహవాసం తరపు నుంచి ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నానని వాక్యం కొరకు ప్రార్థించవలసిందిగా సహోదరి పద్మ ఆంటీ గారిని ప్రేమతో కోరుచు సుభాషిణి గారు ప్రార్థించవలసిందిగా ప్రేమతో కోరుచున్నాను.
ప్రార్థించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, అత్యంత ప్రేమ కనికరం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి యేసయ్య. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా తండ్రి, United Telugu Church స్త్రీ- స్త్రీల సహవాసంగా ప్రభా మీ సన్నిధిలో చేరి తండ్రి నాయన ఈ విధంగా ప్రభా మిమ్మల్ని స్తుతించుకుంటకు, మిమ్మల్ని మహింపరచుకుంటకు ప్రభా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి యేసయ్య. ఈ యొక్క కూడికను ప్రభా తండ్రి ఆది నుండి అంతవరకు ప్రభా మర్యాదగాను క్రమంగాను ప్రభా తండ్రి మీ నామానికి మహిమకరంగాను మాకు దీవెనకరంగాను జరిగించమని ప్రార్థిస్తున్నాను దేవా. మీకు స్తోత్రములు తండ్రి.
నాయన ఇంతవరకు ప్రభా తండ్రి నాయన మీకు స్తోత్రాలు. నాయన పాటల్లోను ప్రభా, సాక్ష్యంలోను ప్రభా, నాయన బైబిల్ పఠనంలోను మీరుండి నాయన నడిపించినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో ప్రభా తండ్రి మీ మాటలను వినుటకు ప్రభా మేము సిద్ధపడుచుండగా తండ్రి నాయన మీ మాటలను విత్తనైనటువంటి బిడ్డను ప్రభా తండ్రి మీరు అభిషేకించి ప్రభా మాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు చేరవచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇంక నువ్వు రానటువంటి బిడ్డను సకాలంలో చేర్చమని ప్రభా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సహోదరికి స్త్రీల సహవాసం తరపు నుంచి ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నానండి. చాలా ప్రాముఖ్యమైన సమయానికి మనం చేరి ఉన్నాం కనుక ఇప్పుడు ఆరాధించుకుందాం. దేవాతి దేవుని అందరము ఆత్మతో సత్యంతో ఆరాధించే వారం ఉన్నాం కాబట్టి అందరం లేచి నిలబడినట్లయితే ప్రతి ఒక్కరూ ఆరాధించవలసిందిగా ప్రేమతో కోరుచున్నాను. ఆరాధన. అత్యంత సింహాసనం మీద ఆసీనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పవిత్రమైన నామానికి దేవా మీకే స్తుతి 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 స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మొదటివాడా కడపటివాడా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఉన్నవాడును అనువాడనని సెలవిచ్చిన మా దేవా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆది నీవే అంతం నీవైన మా దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. అల్ఫై నీవే మేఘై నీవైన మా దేవా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. భూమి ఆకాశము సృజించిన మా గొప్ప దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆకాశము సింహాసనము భూమి మీ పాదపీఠంగా చేసుకున్న మా దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న మా తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. నా ప్రభా అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మా దేవా మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ ప్రాణత్యాగాన్ని బలిత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నాయనా మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంత గొప్ప త్యాగం, ఇంత పెద్ద త్యాగం మా పట్ల ఎవరు చేయగలరు దేవా? ఇది మీకు మాత్రమే సాధ్యమయ్యా, ఇది మీరు మాత్రమే చేయగలరు దేవా. ఎందుకంటే మీరు మమ్మల్ని అంతగా ప్రేమించి నాయనా, అంతగా హెచ్చించి నాయనా, నీ బిడ్డలుగా నీ సొత్తుగా నీ జనాంగంగా చేసుకున్న విధానాన్ని బట్టి నా తండ్రి మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నా ఈ కొద్దిపాటి స్తుతి ఆరాధన మీ పాదాలకి సమర్పించుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి.
ప్రేమించేదని అధికముగా ఆరాధింతున్న ఆసక్తితో అని పాట పాడుచు దేవుని ఆరాధన చేద్దాం. స్తోత్రం. చప్పట్లు కొడదాం సంతోషంగా, చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధన చేద్దాం.
ప్రేమించేదన్
అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. పాడదాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. అందరూ కూడా పాడదాం. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు. పాడదాం. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో
ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. అందరు స్వరమెత్తి పాడదాం.
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా.
యేసు నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, పూర్ణ బలముతో ప్రేమించేదను. ఆరాధన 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 ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో పూర్ణ బలముతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన
ఆరాధన ఆరాధన. అందరూ కూడా చెయ్యి పైకెత్తి ఆరాధన చేద్దాం. ఆరాధన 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 ఆరాధన. ఒకసారి అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. సంతోషంగా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవునైనా ఎంత మంచి దేవుడు నా ప్రభా, ఆరాధనకు యోగ్యుడు అయిన మా దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంత గొప్ప దేవుణ్ణి, ఎంత గొప్ప రాజుని, ఎంత గొప్ప రక్షకునయ్యా మేము కలిగి ఉన్నందుకు, పొంది ఉన్నందుకు దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నా ఈ కొద్దిపాటి స్తుతి ఆరాధన మీ పాదాలకి సమర్పించుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ప్రాముఖ్యమైన దయచేసి అందరూ ప్రేమతో కూర్చోవలసిందిగా కోరుచున్నాను. ప్రాముఖ్యమైన సమయానికి మన ప్రాముఖ్యమైన సమయానికి మనం చేరి ఉన్నామని వాక్యం వాక్య పరిచర్య చేసేందుకు గాను సహోదరి విరోనికా రాజ్ కుమార్ గారిని ఆహ్వానిస్తూ సమయాన్ని ఆంటీ గారికి అప్పచెప్పుచున్నాను. Praise the lord.